వైశాఖ పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. పాంచాలరాజు సాయుధ్యము. నారదుడు అంబరీషునితో తర్వాతి వృత్తాంతాన్ని ఇలా చెప్పసాగాడు. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఇలా పలికాడు. పాంచాలరాజు శ్రీహరిని చూసి సంతోషపడినవాడై వెంటనే లేచి శ్రీహరికి నమస్కారం చేశాడు. ఆనంద బాష్పాలను విడిచాడు. సర్వ జగములను పావనం చేసే గంగానది పుట్టుకకు కారణమైన శ్రీహరి పవిత్ర పాదాలను కడిగి ఆ పవిత్ర జలాన్ని తన తలపై చల్లుకున్నాడు. విలువైన వస్త్రాలు, ఆభరణాలు, గంధ పుష్పాదులు, పుష్పమాలలు, ధూపములు, అమృతప్రాయములగు నివేదనలు, తన శరీరము, తన ధనము, తన సర్వస్వాన్ని శ్రీహరికి సమర్పించాడు. ప్రాచీన పురుషుడు, నిర్గుణుడు, సాటిలేనివాడు అయిన శ్రీ మహావిష్ణువును స్తుతించాడు. పాంచాలరాజు చేసిన స్తుతి అర్థవంతము, శక్తివంతమైనది అవడం వల్ల అతనిని శ్రీ మహావిష్ణువు కరుణించాడు. మనం కూడా పాంచాలరాజు వలె పూర్వ కర్మను అనుసరించి ఉన్నదాన్ని పోగొట్టుకుని గురువు పెద్దల వల్ల తరుణోపాయం తెలుసుకుని పాటిస్తే పాంచాలరాజు వల్లే కష్టాలను దాటి సర్వ సుఖాలను పొంది పాంచాలరాజు వలె భగవంతుడి దర్శనాన్ని పొందగోరు వారమే కదా. ఆ శ్లోకాల యొక్క అర్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్వామి, నీవు దేని అందును ఆసక్తుడువు కావు, ఏది అంటని వాడవు, సృష్టికర్తలకు అధిపతివి, పరాత్పరుడవు. నీ మాయకు లోబడిన తత్వవేత్తలు సృష్టికర్తలను ఎరుగు విషయంలో అజ్ఞానవంతులుగా ఉన్నారు. స్వామి, నీవు కోరికలన్నీ తీర్చేవాడవి. అయినా దేవాసురులకు సుఖ దుఃఖాలను కలిగించడానికై సత్వగుణాన్ని పొంది శిష్టరక్షణకు అవతరిస్తున్నావు. తమో గుణమున దుష్టులను శిక్షిస్తున్నావు. రజోగుణమున రాక్షసులను అనుగ్రహిస్తున్నావు. దైవవశమున నీ పాదము నమస్కరించి వారి పాపాలను పోగొడుతున్నావు. హృదయమును భావన చేసినచో శుభయోగాలకు పరిపాకమును కలిగించి తీర్థమగుతున్నది. స్వామి అచ్యుత, నీ పాద పద్మాలను విడువక స్మరిస్తాను. నీ పాదములు దీనులను ప్రార్థింపదగినవి, అనంత భాగ్యాన్ని ఇచ్చేవి. కాబట్టి నీ పాద పద్మాలను తప్పకుండా స్మరిస్తాను. జగన్నాథ, ప్రసన్నుడు అగుము. నీ పాద పద్మస్మృతి నన్ను విడవకుండా చూడము. నీ పాదాలయందు ఆసక్తి, భార్యాపుత్రులయందు ఆసక్తి ఉండేలా చూడు. నీ కథలను తలుచుకునడంతో దినాలు నాకు గడుచుగాక. నీ ఇంటికి వచ్చిన సజ్జనులచే నీ స్మరణను వినుడుచే గడుచుగాక. నీ ప్రసంగం లేని క్షణమైనను గడవకుండా ఉండుగాక.
ఇలా పాంచాలరాజు శ్రీమన్నారాయణ్ణి స్తుతించాడు. దాంతో శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై ఇలా పలికాడు. భక్తా, నీవు కోరిన కోరికలను నెరవేరుస్తాను. దేవతలు కూడా పొందరాన్ని వరాన్ని నీకిస్తాను. నీవు పదివేల సంవత్సరాలు దీర్ఘాయువును పొందుతావు. సర్వ సంపదలను పొందుతావు. నీకు నాయందు నిశ్చలమైన భక్తి ఉంటుంది. చివరకు ముక్తిని పొందుతావు. నీవు చేసిన ఈ స్తుతితో నన్ను స్తోత్రం చేసిన వారికి సంతుష్టుడినై భక్తిని ముక్తిని ఇస్తాను. దీంట్లో ఎటువంటి సందేహమూ లేదు. నేను నీకు ప్రసన్నుడనైన ప్రత్యక్షమైన దినం అక్షయ తృతీయ తిథి. సార్థకనామమై నన్ను స్తుతించిన నా భక్తులకు అక్షయములగు భుక్తి ముక్తులను ఒసంగుతాను. భక్తిపూర్వకంగా అయినా సరే, బలవంతంగా అయినా సరే, మొహమాటం వలన అయినా ఏదో ఒక కారణమున వైశాఖ మాసంలో స్నానం చేసిన వారికి భుక్తిని ముక్తిని ఇస్తాను. నీవు నన్ను స్తోత్రం చేసిన ఈ అక్షయ తృతీయ రోజు పితృదేవతలకు శ్రాద్ధాన్ని నిర్వహిస్తే అలాంటి వారికి వంశవృద్ధి, అనంత పుణ్యము కలుగుతాయి. ఈ అక్షయ తృతీయ తిథి మిక్కిలి ఉత్తమమైనది. దీనికి సాటైన తిథి మరొకటి లేదు. ఈరోజు చేసే సత్కార్యాలు, పూజలు, దానాలు చిన్నవైనా అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. కుటుంబం గల బ్రాహ్మణుడుకు గోదానం ఇస్తే వానికి సర్వ సంపదలు కలుగుతాయి, సమస్త పాపాలు తొలగిపోతాయి. వృషభదానం చేసిన వానికి అకాల మృత్యువే కాదు, కాల మృత్యువును కూడా పోగొట్టి దీర్ఘాయువును ప్రసాదిస్తాను. వైశాఖ వ్రతమును, దాన ధర్మాలను యథాశక్తిగా చేసిన వారికి జన్మ, జర, మృత్యు, వ్యాధి భయాలను, సర్వ పాపాలను పోగొడతాను. వైశాఖమున చేసిన పూజ, దానం మున్నగు వాటి వల్ల సంతోషపడతాను. వైశాఖ మాసానికి మాధవ మాసము అని పేరు. దీన్ని బట్టి నాకు ఈ మాసం ఎంత ఇష్టమైనదో గ్రహించవచ్చు. అన్ని ధర్మాలను, బ్రహ్మచర్యాది వ్రతాలను విడిచిన వారైనా వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తే నేను వారికి ప్రీతుడునై వరాలను ప్రసాదిస్తాను. వైశాఖ వ్రతమును, దానాదులను ఆచరించిన వారు తపస్సులకు, సాంఖ్యయోగాలకు, యజ్ఞయాగాలకు సాధ్యం కాని నా సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ప్రాయశ్చిత్తమే లేని వేలకొలది మహాపాపాలు చేసిన వారైనా సరే వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తే పాపక్షయమును, అనంత పుణ్యాన్ని సంపాదించుకుంటారు. నా పాదస్మరణచే వారిని నేను రక్షిస్తాను. పాంచాల మహారాజా, నీ గురువులు చెప్పిన దానిని అడవిలో ఉన్న భక్తి శ్రద్ధలతో ఆచరించి నాకు ప్రీతిపాత్రుడయ్యావు. కాబట్టే ప్రసన్నుడై నీకు ప్రత్యక్షమయ్యాను. నీకు అనేక వరాలు ఇచ్చాను అని పలికి శ్రీహరి అందరూ చూస్తూ ఉండగానే అంతర్ధానమయ్యాడు.
పాంచాలరాజు శ్రీహరి అనుగ్రహానికి మిక్కిలి ఆనందం పొందాడు. శ్రీహరి యందు నిశ్చల భక్తియుక్తుడై పెద్దలను గౌరవిస్తూ చిరకాలము ధర్మపూర్ణమున రాజ్యాన్ని పాలించాడు. శ్రీహరిని తప్ప మరెవరిని ప్రేమించలేదు, గౌరవించలేదు. భార్యాపుత్రాదుల కంటే శ్రీమన్నారాయణుడే తనకు కావలసిన వాడని నమ్మి సేవించాడు. భార్యాపుత్రులు, పౌత్రులు, బంధువులు, పరివారము అందరితో కలిసి వైశాఖ వ్రతాన్ని, దాన ధర్మాలను చాలాసార్లు ఆచరించాడు. చిరకాలము సర్వ సుఖభోగాలను అనుభవించి చివరకు శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకున్నాడు. ఉత్తమమైన ఈ కథను విన్నా వినిపించిన సర్వ పాప విముక్తులై శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకుంటారు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు వివరించాడు. ఈ విధంగా నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించాడు. వైశాఖ పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణం.